Number two Rani Lakshmibai. మన భారతదేశంలో రాణి లక్ష్మీబాయి గురించి తెలియని వాళ్ళు ఉండరు. బ్రిటిష్ వాళ్ళ వ్యూహాలను తిప్పికొట్టింది. రాణి లక్ష్మీబాయి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన వారణాసిలోని ఒక మరాఠీ కుటుంబంలో జన్మించింది. ఎప్పుడైతే ఈమె రాజగంగాధర్ని చూసిందో వెంటనే అతను పద్దెనిమిది వందల నలభై రెండు సంవత్సరంలో పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళైన తర్వాత ఊహించని సంఘటన జరిగింది. వీళ్ల పెళ్లి జరిగిన కొన్ని సంవత్సరాలకే తన భర్త చనిపోయాడు. అప్పుడు ఆమె చాలా బాధపడింది. దీని తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం గంగాధర్ రావు భూములను కబ్జా చేయడానికి ప్రయత్నించింది. అప్పట్నుంచి నిజమైన యుద్ధం మొదలైంది. ఆ తర్వాత ఆమె బుందేల్ఖండ్లో స్వాతంత్రం కోసం పోరాడింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన స్వతంత్ర సంఘర్షణలో పాలుపంచుకుంది. భారతదేశంలో తిరుగుబాటు చేసింది. కేవలం ఇది మాత్రమే కాదు, కాన్పూర్, గ్వాలియర్ లాంటి ప్రదేశాల కోసం కూడా పోరాడింది. కాన్పూర్లో జరిగిన యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించింది. తన సైన్యంతో కలిసి బ్రిటిష్ వాళ్లతో యుద్ధం చేసింది. ఆఖరి వరకు వాళ్లతో పోరాడి బ్రిటిష్ వాళ్లను ఓడించడానికి ప్రయత్నించింది. ఈమె గురించి అద్భుతమైన విషయం ఏంటంటే తన సైన్యం మొత్తం చనిపోయినా కూడా బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోకుండా చివరి వరకు పోరాడి చనిపోయింది. గ్వాలియర్లో ఈమె చనిపోయిన చోటులో ఇప్పటికీ అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది.